వెంకటేశ్వర స్వామి గుళ్ళో చూస్తాం ఈ విషయాన్ని. శ్రీ భూ సమేత శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర కళ్యాణం. ఇద్దరు భార్య. ఎందుకంటే ఇద్దరు భార్యలు, మనమేమో ఇద్దరం చేసుకుంటే కేసెట్ లోపలేసేస్తారు. దేవుళ్ళు ఎలా చేసుకుంటాడండి? దేవుడి మీద కేసెట్టద్దా? శివుడికి ఇద్దరు భార్యలను పెట్టేశారు. నాకు లేరు మొర్రో పార్వతి నా భార్య అంటే అబ్బే శ్రీమద్ గంగా పార్వతి. ఈ గంగ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాదు. గంగ కేవలం శివుడి నెత్తి మీద ఒక సూట్ కేసు కాసేపు భరించాడు. ఆవిడ భార్య అంటారేమిటండి అర్థం లేకుండా. నెత్తి మీద పెట్టుకున్న వాళ్ళల్లో భార్యలు అయితే ప్రతి వాళ్ళు అవుతారు. ఇక్కడ ఆయన ఆకాశం నుంచి పడుతుంటే భరించాడు ఆయన. గంగ భార్య ఎలా అవుతుందండి? శివుడు కూడా రామచంద్రమూర్తి లేక ఏకపత్ని వ్రతుడు. ఆయనకి పార్వతే భార్య. ఆ పార్వతిని కూడా సతీదేవి మరణించాక చేసుకున్నాడు. అప్పుడు ఆవిడ భార్య, తర్వాత ఈవిడ భార్య. మళ్ళీ శివుడికి ఇంతవరకు పెళ్ళి అయినట్టుగా పేపర్లో రాలా. శ్రీ భూదేవి అంటే భూమండలం మొత్తం, దానికి ఒక పేరు పెట్టారు భూదేవి అని. ఒక విగ్రహం రూపంలో లేకపోతే మనకు అర్థం కాదు కాబట్టి గుళ్ళో విగ్రహం పెట్టి అదొక ప్రతీక. మనం ప్రతీకనే ప్రత్యక్షం అనుకుంటున్నాం మనం ఇక్కడ. అందుకని విగ్రహాన్ని పట్టుకుని తోమేసి పామేసి కడిగేసి ఎన్ని చేసేస్తామో మన మనస్సును మాత్రం ఎప్పటికీ కడగము. దాని కుళ్ళు, దాని కల్మషం అలాగే ఉంది. అది విగ్రహాన్ని మాత్రం రోజు తోమేయడమే, ఎందుకంటే పుణ్యం. ఇదే ఈ బుద్ధే మానుకోవాలి. విగ్రహం కంటే ముందు నీ నిగ్రహం ముఖ్యం. దాన్ని తోముకో, ఇంద్ర మనస్సును తోముకో. భూదేవి అంటే భూమండలం మొత్తం. భూమండలాన్ని మొత్తం మహావిష్ణువు పరిపాలిస్తాడు, అనుమానం వల్ల. శివుడు పరిపాలించాడు, బ్రహ్మ పరిపాలించాడు. బ్రహ్మ పుట్టించాడు, శివుడు మొత్తం కంపెనీ మూసేస్తాడు. సంహార ప్రక్రియ ఆయనకు పని లేదు దాంతో. మరి భూమండలం మొత్తం పరిపాలించేవాడికి ఏం కావాలండి? డబ్బు ఉండాలా వద్దా? ఓ కుటుంబం నడపాలంటేనే భార్య భర్త ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసేస్తున్నారు.